ఇతనే కబీర్. చాలా కూల్గా ఉండే అబ్బాయి. తనకి బైక్ నడపడం అంటే ఇష్టం. తను ఎక్కువ సమయం ఆన్లైన్లో వీడియో గేమ్స్ ఆడుతూ గడుపుతూ ఉంటాడు. ఒకరోజు ఆట మధ్యలో ఉండగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక డైరెక్ట్ వీడియో కాల్ వచ్చింది. స్క్రీన్పై పోలీస్ యూనిఫామ్ వేసుకున్న ఒక వ్యక్తి కనిపించాడు. అతను ఇలా అన్నాడు, నీ మీద ఒక అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయబడింది. నేను నిన్ను డిజిటల్గా అరెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నీకు బెయిల్ కావాలంటే ఇప్పుడే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయి, లేదా జైల్లో మగ్గిపోవడానికి సిద్ధంగా ఉండు. కబీర్ స్తంభించిపోయాడు.
కంట్రోలర్ అతని నుండి చేజారిపోతుంది.
కబీర్కి ఏం చేయాలో తెలియడం లేదు. అతను అనుకోకుండా నేరస్తుడయ్యాడా? అతను డబ్బు పంపుతాడా? అతని భయం అతన్ని అంతా కోల్పోయేలా చేస్తుందా? అతను ఆ ఉచ్చులో పడిపోయేలా ఉన్నాడు. కానీ ఏదో తేడాగా ఉందనిపిస్తుంది. అందుకే అతను ఫోన్ కట్ చేశాడు. తర్వాత నిజమైన పోలీసులతో ధృవీకరించడానికి 100కు డయల్ చేస్తాడు. ఏమైందో ఊహించండి. అతనిపై అరెస్ట్ వారెంట్ ఏమీ లేదు. అది భయాన్ని సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న ఒక మోసగాడు. కబీర్ హాయిగా ఊపిరి పీల్చుకుని తన ఆట తిరిగి ప్రారంభించాడు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, నిజమైన పోలీస్ అధికారులు ఎప్పుడూ డబ్బు డిమాండ్ చేయరు లేదా ఫోన్ లేదా వీడియో కాల్స్ ద్వారా అరెస్ట్ చేస్తామని బెదిరించరు. JaankaarBanoJagrukRaho. డిజిటల్ అరెస్ట్ స్కామ్ వల్ల మోసపోకండి.